Hello friends, Telangana రాష్ట్ర పెన్షనర్లకు రాష్ట్ర ప్రభుత్వం సంచలన నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. వీటిపై బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు అదేవిధంగా మందకృష్ణ మాదిగ గారు పెన్షన్దారులను ఉద్దేశించి, వారికి జరుగుతున్న అన్యాయాలను ఉద్దేశించి ఒక సమాచారం అయితే అందించడం జరిగింది. దీనికి సంబంధించిన తాజా సమాచారం మీకు ఈ వీడియోలో సవివరంగా అందించబడుతుంది. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ అనే గంట కనిపిస్తుంది, దాన్ని ఆన్లో పెట్టుకోండి. వీలైనంత త్వరగా వీడియో అందరూ కూడా షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలంగాణలో ఆసరా పెన్షన్ వాహులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే సంచలన నిర్ణయం అయితే రాను రాను సంక్షేమ పథకాలలో భాగంగా పెన్షనర్లకు కూడా అందిస్తామని ముఖ్యమంత్రి వర్యులు సీఎం రేవంత్ రెడ్డి గారు గత మేనిఫెస్టోలో వృద్ధులకు 4016, వికలాంగులకు 6016 రూపాయల పెన్షన్లను అయితే తక్షణమే విడుదల చేస్తామని అయితే హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీలో భాగంగానే దాదాపు 10 నుండి 18 నెలలు గడుస్తున్నా కూడా వృద్ధులకు కానీ వికలాంగులకు కానీ పెన్షన్లు అయితే వారికైతే ఖాతాలో జమ చేయలేదు. వీటిపై స్పందించిన మందకృష్ణ మాదిగ గారు, అదేవిధంగా బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు వీటిపై ఒక లేఖ అయితే ముఖ్యమంత్రికి అయితే రాయడం జరిగింది. వికలాంగులకు తక్షణమే 6,000 రూపాయలు ఇవ్వాలి, వృద్ధులకు 4,000 రూపాయలు ఇవ్వాలి, 80% వికలాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 15,000 రూపాయలను అందజేయాలని కూడా ఆ యొక్క లేఖలో సవివరంగా అయితే అందించడం జరిగింది. వీటిపై ఎన్నో రోజులుగా ఎన్నో నెలలుగా చేస్తున్న ధర్నాలకు గాను రాష్ట్ర ప్రభుత్వం అయితే పట్టనట్టు ఉండడం జరిగింది. గతంలో చెప్పినట్లు సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం దగ్గర నయా పైస లేదని గతంలో హామీ ఇవ్వడం జరిగింది. మరి అదే మాట ఇప్పుడు మనం నిజమని చెప్పుకోవచ్చు. ఎందుకంటే సగటు వికలాంగులకు, వృద్ధులకు వారి యొక్క పెన్షన్ అనేది వారి యొక్క జీవన ఉపాధికి, అదేవిధంగా వాళ్ళ జీవనాన్ని కొనసాగించడానికి ఒక పెన్షన్ అనేది, అదేవిధంగా రేషన్ ద్వారా వచ్చే రేషన్ బియ్యం ద్వారా వారి యొక్క పూట అనేది గడుపుకోవడం జరుగుతుంది. కానీ వాటినే ప్రభుత్వం అయితే నిలిపివేసిన కారణంగా వారు వారి పరిస్థితి ఎవరికి చెప్పుకోలేక ఉండడం జరిగింది. వీటిలో భాగంగానే మరి మందకృష్ణ మాదిగ గారు స్పందించి త్వరలోనే వికలాంగులు 6,000, వృద్ధులకు 4,000 రూపాయలను తక్షణమే భర్తీ చేయాలి, విడుదల చేయాలని కూడా రాష్ట్ర ప్రభుత్వానికి అయితే వినతి పత్రాలను, అదేవిధంగా ధర్నాలను, రాస్తారోకలను ఎన్నో చేసినా కానీ ప్రభుత్వం అయితే పట్టనట్టు ఉండడం జరిగింది. మరి వీటిపై ప్రభుత్వం అయితే త్వరలోనే సానుకూలంగా స్పందించి త్వరలోనే వికలాంగులకు, వృద్ధులకు అయితే తక్షణ పెన్షన్ అయితే విడుదల చేయాలని కూడా మనమందరం కూడా కోరుకుందాము. ఏది ఏమైనా వీటికి సంబంధించిన తాజా సమాచారం మీకు అందించాలంటే ప్రతి ఒక్కరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోండి. వీలైనంత త్వరగా వీడియో అందరూ కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. మరిన్ని వీడియోస్ కోసం ఎప్పటికప్పుడు మన ఛానల్ వాచ్ చేస్తుండండి. అదేవిధంగా మీకు ఏమైనా పెన్షన్ పడినట్లయితే కామెంట్ రూపంలో వ్యక్తపరచండి. ప్రతి ఒక్క కామెంట్ కూడా స్పందించి మీకైతే వీడియోస్ అయితే చేయడం జరుగుతుంది. Thank you, thank you all.